అట్రాక్టివ్గా ఉంటారు. ఈరోజు మీ వైపు అందరూ ఆకర్షితులు అవుతారు. విద్యా శాతం ఈరోజు పెరిగిపోతుంది. మరియు ఈరోజు రాశి వారు అవగాహనతోటి పనులు చేయాల్సి ఉంటుంది. వ్యాపార ప్రయత్నాలు అయితే ఈరోజు సాధారణంగా ఉంటాయి. పరిశ్రమ వాణిజ్యంలో తొందరపాటుతనాన్ని మానుకోవాల్సి ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు సాధారణమైన రోజుగా ఉంటుంది. అవసరమైన సమాచారం పొందడం సాధ్యమవుతుంది. ఈరోజు ఎక్కువగా క్రమశిక్షణను కొనసాగించాల్సిన అవసరం వస్తుంది. విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క మరి విద్యలో ఉన్న ఆటంకాలను తొలగించుకోవటానికి సీనియర్ సభ్యుల యొక్క సలహాలను, సంప్రదింపులను పొందగలుగుతారు. ఆధునిక ఆలోచనలకు మించి కదలటం ప్రారంభిస్తారు. వ్యక్తిగతం వైపు బలంగా ఉంటారు. ఈ రోజు మరి మీ ఇష్టదేవత యొక్క ఆరాధన చేయటం వలన మీకు మేలు కలుగుతుంది. సగటు నుండి మంచి ఫలితాలు అనేవి మీరు పొందబోతున్నారు. క్రియాశీలతతోటి ముందుకు సాగుతారు. రిస్క్ తీసుకోవడం అనేది ఈ రోజు సాధ్యమవుతుంది. స్నేహితులైతే మీకు చాలా బాగా సహాయం చేస్తారు. విధాన నియమాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. పనితీరులో సౌకర్యాన్ని పెంచుకుంటారు. వ్యర్థమైన చర్చా సంభాషణల నుండి దూరంగా ఉండండి. వృత్తిపరమైన ప్రయత్నాలకు ప్రాధాన్యత లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము కుటుంబ సభ్యులు భాగస్వాములుగా ఉంటారు. బాధ్యతగా అన్ని పనులు నెరవేరుస్తారు. కెరీర్ వ్యాపారాల్లో ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆనందం మీలో పెరిగిపోతుంది. ప్రొఫెషనల్ విషయాలు సౌకర్యవంతంగా మారుతాయి. మిశ్రమ ఫలితాలు కలగబోతున్న లావాదేవీల అవగాహన కలిగి ఉండాలి. బంధువుల నుండి మాత్రం తేడాలు రాకుండా చూసుకోవాలి. ఈ రోజు కోపాన్ని నియంత్రించుకోవాలి. భార్యాభర్తల మధ్య చిన్న గొడవలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఆ గొడవలు ఖర్చుల విషయంలోనైనా సరే, మరి పిల్లల గురించి, సంతానం గురించి అయినా సరే, మరి దాని ఎవరి గురించి అయినా సరే ఈ రోజు గొడవలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గొడవలు జరగకుండా చూసుకోవాలి. మౌనంగా ఉంటేనే మంచిది. మరి ఈ రోజు రెండు బలమురి, ఎడమురి అనేటువంటి మూలికలు, కుడివైపు తిరుగున్న మూలిక బలమురి, ఎడమవైపు తిరుగున్న మూలిక ఎడమురి, ఈ రెండింటిని కూడా గట్టిగా దారంతో గట్టిగా దగ్గరగా కట్టేసి మరి ఆ మూలికను వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించి ఆ తర్వాత గనక ఆ మూలికలను ఇంటి గుమ్మం ముందు గొయ్యి తవ్వి మట్టితో కప్పివేయాలి మట్టితోటి. ఇలా చేయటం వలన ఈ దోష నివారణ అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి జరగకుండా ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఒకరిపై ఒకరికి విశ్వాసం, నమ్మకం అనేది కూడా పెరుగుతుంది. అన్ని సమస్యలు కూడా చక్కగా పరిష్కారం అయిపోతాయి. లక్కీ సంఖ్య 78 మరియు లక్కీ కలర్ అయితే మరి రూబీ. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.